తెలంగాణ మీ అందరి అనుమతితోని నేను కూర్చొని మాట్లాడన్నా పర్వాలేదు కదా గౌరవనీయులు పార్టీ పార్లమెంటరీ నాయకులు పార్టీ సెక్రటరీ జనరల్ పెద్దల కేశవరావు గారు లోక్సభలో బిఆర్ఎస్ నాయకులు లోక్సభ పక్ష నేత గౌరవనీయులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు తమ్ముడు ప్లీజ్ ప్లీజ్ మనం విషయాలు మాట్లాడుకోవడానికి వచ్చాం స్లోగన్లు తర్వాత ప్లీజ్ చెప్పే విషయాలు వినాలి మీరు ఆగాలి గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులైన శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఇతర ముఖ్య నాయకులు ఒక్క పిలుపుతో పులులలాగా వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ ఉద్యమాభి వందనాలు దయచేసి నినాదాలు తర్వాత ప్లీజ్ నాలుగు ముచ్చట్టు మీకు సంజాయిస్తే నా పని అయిపోతుంది బాబా ఈవెలా మంచిగా ఉంది చాలా బాగుంది ఈరోజు నల్గొండలో చెలో నల్గొండ ప్రోగ్రాం తీసుకున్నాం కారణం ఏంది ఎందుకు మనం ఈ సభ పెట్టాల్సి వచ్చింది నా కాలు ఇరిగిపోయినా కుంటి నడకతోనో కట్టబెట్టుకోనో ఇంత ఆయాసంతో నేను ఎందుకు రావాల్సి వచ్చింది ఈ విషయం దయచేసి ఆ అరిసో లాగడా రాదా రాజేశ్వరెడ్డి చెప్పచ్చు కదా ఒకసారి వాళ్ళకి ఏంది అది సౌండ్ కింది చేస్తున్నాడు కష్టం అవుతుంది కిషోర్ బాల మీరు పక్క జరగండి ఆగండి మీరు జరగండి మీరు జరగండి ఇంట్లో ఇక కామండి ఇక కామండి ఇక ఓ ఇటున్నారు అందరు మైక్ మైక్ అయినా గర్రం అంటుంది ఈ చెలో నల్గొండ కార్యక్రమం మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది కొందరికి ఏమో ఇది రాజకీయం ఎలా మనం పెట్టింది ఉద్యమ సభ పోరాట సభ ఇది రాజకీయ సభ కానే కాదు కృష్ణా నదిలో మన జలాలు అనేది కృష్ణా నీళ్ళ మీద మన హక్కు అనేది మనందరి బతుకులకు జీవనమరణ సమస్య సావో రేవో తేల్చే సమస్య ఈ మాట తెలంగాణలో పక్షిలాగా నేను చెప్పబట్టి ఎవడా మైక ఎవడా ఏమిరా నువ్వు కూడా అక్కడ నువ్వు అయింది రాజేశ్వరి రెడ్డి చూడొచ్చు కదా మనం ఏం చేయకమని అంతే దాలిగా బాగానే ఉందా ఏం చేయకమను ఇరవై నాలుగేళ్ళ నుంచి పక్షిలాగా తిరుక్కుంటున్న నేను మొత్తం రాష్ట్రానికి చెప్తా ఉన్నా ఇటు కృష్ణ కావచ్చు అటు గోదావరి కావచ్చు నీళ్లు లేకపోతే మనకు బతుకు లేదు ఆ ఉన్న నీళ్ళు కూడా సరిగా లేకపోతే బతుకులు వంగిపోయినాయి ఇదే నల్గొండలో లక్షా యాభై వేల మంది